చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, అయినా వాళ్ళకి తెలియదు అనమాట. అందరూ ఇంజనీరింగ్ అని, బిజినెస్ అని వెళ్తూ ఉంటారు. సో డిజైన్ ఇన్నోవేషన్, ఒకవేళ మీరు పిల్లలు ఒకవేళ they are interest, they have the skills, అంటే స్కెచింగ్ స్కిల్స్ ఉండి, యాక్టింగ్ స్కిల్స్ ఉండి, డాన్సింగ్ స్కిల్స్ ఉండి, ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఏమి మంచి ప్రొఫెషన్ ఉండలేదన్నమాట. So we have started this design innovation. ఈ ప్రోగ్రాంలో వాళ్ళ స్కిల్స్ని, వాళ్ళ ప్యాషన్ని మేము లైక్ వాళ్ళ ప్రొఫెషన్లో కన్వర్ట్ చేస్తాం అనమాట. వాళ్ళు ఓన్గా పెట్టుకోవచ్చు కంపెనీస్, వాళ్ళు ఓన్గా రన్ చేయొచ్చు వాళ్ళ businesses, plus they can also work for companies అనమాట. సో ఆ విధంగా ఈ డిజైన్ ఇన్నోవేషన్ చాలా డిఫరెంట్ ప్రోగ్రామ్ అనమాట ఇంజనీరింగ్ కంటే. దీంట్లో మేము మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వము. మేము వాళ్ళ నేచర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట. వాళ్ళకి నేర్పుతాం how to go to the field, ఎక్కడ బయటికి వెళ్ళి ఎట్లా జనాలతో మాట్లాడాలి, ఎట్లా వాళ్ళ పెయిన్ అర్థం చేసుకోవాలి. అవి అర్థం చేసుకున్న తర్వాత they will come and they will sort of design for those communities అనమాట. సో ఒక చిన్న ప్రాజెక్ట్ మేము చేసాం అనమాట. పాల్కీ చేసాం వైష్ణోదేవి కోసం. ఆ పాల్కీ ఎంత కష్టం అండి, వాళ్ళు ఎంత కష్టపడి మోస్తారు. సో మేము ఇంజనీరింగ్ వాడి, ఇంజనీరింగ్ టెక్నాలజీ వాడి, మెటీరియల్ టెక్నాలజీ వాడి ఆ పాల్కి తయారు చేసామంటే లైట్ వెయిట్లో ఇప్పుడు 100 పాల్కీలు నడుస్తున్నాయి వైష్ణోదేవిలో. అట్లా సింపుల్ ప్రాజెక్ట్స్ నుంచి టెక్నాలజీ ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్లో అన్నిట్లోకి ఈ క్రియేటివిటీ ఒకటి చాలా ఇంపార్టెంట్ అనమాట. మా డిజైన్ ప్రోగ్రామ్ క్రియేటివిటీ మీద ఫోకస్ అవుతుంది అనమాట. సో మేము వాళ్ళ క్రియేటివ్ ఐడియేషన్ నేర్పుతాము ఫస్ట్ 2 ఇయర్స్లో, తర్వాత టెక్నాలజీ ఇంక్లూజన్ నేర్పుతాము నెక్స్ట్ థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్లో. Then we'll take them to industry and take them to market అనమాట. సో ఈ ప్రోగ్రామ్ చేస్తే వాళ్ళ నేచరే మారిపోతుందండి. నేను కూడా ఈ ప్రోగ్రామ్ చేసిన వాడిని. నేను ఇక్కడ సంతోష్ నగర్లో పుట్టి పెరిగాను. Once I did the program, the way I changed my whole attitude to life, how I changed my whole thinking is thanks to my learning at IIT Bombay. నేను ఐఐటి బాంబేలో మాస్టర్ ఆఫ్ డిజైన్ చేశాను అనమాట. సో అది నా లైఫే మార్చేసింది. సో డిజైన్ ప్రోగ్రామ్స్ లైఫ్ మార్చుతాయి అనమాట. They change you in your internal capacity, they change you into delivering the best to the world.